మల్కాజ్‌గిరిలో రేవంత్ రెడ్డి మరో అరాచకం జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం గూండాయిజం ద్వారా సామాన్య ప్రజలను వేధిస్తోంది. హైదరాబాద్లో మానవ హక్కుల ఉల్లంఘనలు పెరిగాయి. జూలై 2025లో కార్తికేయ మల్కాజ్‌గిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అతని సోదరీమణులు సరితాశ్రీ, దీప్తిశ్రీ, ఎం శ్రీనివాస్తో కలిసి వేధింపులకు గురయ్యారు. ఈ మహిళలు తప్పుడు సమాచారం, బెదిరింపులు ఇచ్చారు. కార్తికేయ ఇంటి మ్యుటేషన్ను రద్దు చేయడానికి లంచం ఇచ్చారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ కార్యాలయాలలో లంచాలను పట్టించుకోరు. బోనాలు సమయంలో ప్రజలు పోలీసులను కొట్టడం గమనార్హం. మల్కాజ్‌గిరి ప్రాంతంలో రౌడీ షీటర్ హనుమంతరావు హింసకు కారణమయ్యాడు. కార్తికేయను కొట్టడానికి బాదరవాడ మోహనరాజును నియమించారు. రేవంత్ రెడ్డి ఆ సమయంలో మల్కాజ్‌గిరి ఎంపీ. మళ్లీ బెదిరింపులు కొనసాగుతున్నాయి. హనుమంతరావు కాంగ్రెస్లో చేరాడు, ప్రజాహింసకు కారణమయ్యాడు. సామాన్య ప్రజలపై జరిగిన దురాగతాలకు కాంగ్రెస్, రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి. రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు ఇచ్చారు. కానీ ఇలాంటి సమస్యలకు ఎవరు సహాయం చేస్తారు? అతనికి ఒక కుమారుడు ఉంటే తన ఆస్తులకు ఇలా చేస్తాడా? ఈ సంఘటనలను నివేదించాలి.